ఒకానొక సందర్భంలో చంద్రబాబు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, అయిపోయిందేదో అయిపోయిందని. ఏ పార్టీకి వ్యతిరేకంగా చంద్రబాబు పోరాటం చేశాడో ఇవాళ అదే పార్టీకి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యుండి ఎందుకింత బాధపడుతున్నాడో నాకు అర్థం కావడం లేదన్నారు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి.
అరే ఆ పార్టీలో ఇంత బాధపడిపోతున్నాడు బాబు, చంద్రబాబు నాయుడికే బాధ లేదు. మేము ఏదో ఆంధ్రప్రదేశ్కి పరిమితం అవుతాం, ఒక చారిత్రక క్రమంలో తెలంగాణ విషయంలో మా నిర్ణయం తప్పైపోయింది, మేము అక్కడ ఉంటామని ఆయన ఒకనొక సందర్భంలో ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, హుందాగా అయిపోయింది అయిపోయింది అన్నట్లు, ఏ ప్రాంతం వాళ్ళు చూసుకుందాం అన్నట్లు. ఏ పార్టీకి వ్యతిరేకంగా అయితే చంద్రబాబు నాయుడు టీడీపీ పోరాటం చేసిందో నిలబడ్డారో ఇవాళ అదే పార్టీ తరఫున వాళ్ళ తమరు ముఖ్యమంత్రి అయి ఉండి ఇంతగా ఎంత బాధపడిపోతుందో నాకు అర్థం కావట్లేదు. అంటే దీని అంతరార్థం ఏంటి? ఈ మాత్రం అర్థం కాదా తెలంగాణ సమాజానికి, ప్రజలకు?